నమస్తే, హాయ్. నన్ను ఒక తమ్ముడు యూట్యూబ్లో ముస్తాదు ఎక్కడ చేయించినావు అన్నా అని అడిగిండు. అది దానికి మన ఐలోని వెంకటాపురంలో కొమ్మరాయ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఆయన వాళ్ళైతేనే తోలు మనకు మెలుగుబూరు కానీ మన తోలు కానీ ఏదైనా కూడా వెనకటి నుండి కూడా చెప్పులు కూడా వాళ్ళే చేస్తుంటారు. ఇది ఆ పని వచ్చిన వాళ్ళకైతేనే ఈ పని కరెక్ట్ చేస్తుంది, మొదటి నుండి పని చేసిన వాళ్ళు కాబట్టి. మన ముస్తాద్ అయితే ఈ చెక్క ఉన్న ఈ కొంతం ఈ రెండు ఇచ్చినామంటే ఆయన వెలిగిస్తాడు. 1600 అయితే తీసుకున్నాడు అప్పుడైతే మొత్తం కంప్లీట్ చేయడానికి. ఇప్పుడైతే 2000 తీసుకుంటాడు, కొంచెం 100 అటు ఇటు తీసుకుంటాడు. ఇట్లా మెలగడం వలన ఏమవుతుందంటే ఈ కత్తులు అనేటివి బయటికి రావు, చాలా బాగా మెలుగుతాడు. ఈ గట్టిగా కరెక్ట్ ఇటు అటు రెండు దిక్కులా కూడా 4 కత్తులు పడతాయి దీనిలో. ఈ కట్టెలు ఎందుకు పెట్టేదంటే ఈ తర్వాత మొత్తం బిడుచుకుపోయిన తర్వాత పెట్టరాదు కాబట్టి ఇట్లా పెట్టి ఇస్తాడు ఆయన. ఇది మాత్రం ఈ చెక్క మాత్రం మనమే చేపియాలి. ఈ చెక్క వెడల్పు ఇది 22 ఇంచులే ఉంటుంది. దాన్ని బట్టి మనకు ఎంత సైజు మీకు కావాలన్నా చూసుకొని ఆ చెక్క సైజు వెడల్పు ఇస్తే దాన్ని బట్టి కరెక్ట్ ఏం బయటికి వెళ్ళకుండా కంప్లీట్గా మూసి అయితే నీట్గా చేసిస్తాడు. ఆయన పేరు కుమ్మరయ్య, ఐలోని వెంకటాపురం.